Bhaskar's area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా DSC notification త్వరలోనే రాబోతోంది. ఇప్పటికే AP TET July 2024 notification విడుదలైంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా DSC ద్వారా ప్రభుత్వం 16,347 పోస్టులను భర్తీ చేయబోతోంది. మరి ఈ మెగా DSCలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 7,725, ఎస్జిటి పోస్టులు 6,371, టీజీటీ పోస్టులు 1,781, పీజీటీ పోస్టులు 286, ప్రిన్సిపల్ పోస్టులు 52, పీఈటీ పోస్టులు 132 పోస్టులను భర్తీ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో అభ్యర్థులంతా కూడా ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మరి ఎవరైతే ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో అటువంటి అభ్యర్థులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి సమాచారాన్ని మనం ఈ వీడియోలో మీకు అందించబోతున్నాం. మరి ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, మీరు ఏపీ టెట్ మరియు డిఎస్సికి చదువుతున్నారా? అయితే ఈ ఆర్టికల్ మీకోసమే అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ సమాచారాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే ఇది నోటిఫికేషన్లు వస్తున్న సమయం, వచ్చే టైం ఆశావాహులు అందరూ ఒక్కసారిగా కాంపిటీషన్ లోకి వస్తారు. ప్రతి కోచింగ్ సెంటర్, ప్రతి బుక్ స్టోర్ కిక్కిరిసిపోతున్నాయి. మరి ఇలాంటి హై కాంపిటీషన్ ఉన్న ఎగ్జామ్ లో మనం విజేతగా నిలవాలంటే ఓ పక్కా ప్రణాళిక మనకి ఉండాలి. మరి ప్రస్తుతం మెగా డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాబోతోంది. ఇక ఏపీ టెట్ జూలై 2024 notification already విడుదలైంది. మరి ఇప్పుడు అందరూ అభ్యర్థులు ఎవరైతే డిఈడి బిఈడి చేసి ఉన్నారో అటువంటి వారంతా కూడా మరి యాక్టివేట్ అయ్యారు. చాలా మంది వివిధ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు కూడా మరి ఇటువంటి నోటిఫికేషన్ మరి తర్వాత వస్తుందో రాదో అనే ఉద్దేశంతో మరి ఆ ఉద్యోగాలు వదిలేసి కూడా మరి కోచింగ్ సెంటర్లకు కొద్దిమంది వెళ్తూ ఉన్నారు. కొద్దిమంది వారి యొక్క ప్రిపరేషన్ ను మరింత ఎక్కువగా చేస్తున్న విషయాన్ని అభ్యర్థులంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఈ మెగా DSC notification కు హై కాంపిటీషన్ ఉంటుంది అనే విషయం నిస్సందేహంగా ఉంటుంది అనేది మనకి ఇక్కడ అర్థమవుతోంది. ఇక ప్రతి యుద్ధానికి ఆయుధాలే కీలకం. ఈ యుద్ధంలోనూ ఆయుధాలు బుక్స్. మనం చదివే బుక్స్ మనల్ని ముందు వరుసలో నిలబెడతాయి. 3 నుంచి 9వ తరగతి వరకు కొత్త పుస్తకాలు, 10వ తరగతి వరకు పాత పుస్తకాలు. ఎస్జిటికి ఎస్ఏకు చదివే వాళ్ళు ఇంటర్ మరియు డిగ్రీ పుస్తకాలు, DEd methodology, psychology perspective, inclusive education academy పుస్తకాలు సిద్ధంగా ఉంచుకోవాలి. మరి చాలా మందికి సందేహం ఉంటుంది ఏ బుక్స్ చదవాలి అని. 3 నుంచి 9వ తరగతి వరకు కొత్త పుస్తకాలు, 10వ తరగతికి మాత్రం పాత పుస్తకాలు చదవాల్సి ఉంటుంది అనే విషయాన్ని అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎస్జిటి వాళ్ళైతే మరి 3 నుంచి 8వ తరగతి వరకు, అదే స్కూల్ అసిస్టెంట్ వారు మరి ఇంటర్మీడియట్ స్థాయి లేదా డిగ్రీ పుస్తకాల స్థాయి వరకు చదివినట్టయితే వారు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవచ్చు. ఇక ఈ టైంలో ఏ ప్రైవేట్ మెటీరియల్ చూసినా కూడా కొనాలి అనిపిస్తుంది, తీసుకోవాలి అని కూడా అనిపిస్తుంది. కానీ అవన్నీ కాకుండా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ను మాత్రం ప్రిఫర్ చేయండి వీలైనంత వరకు. ఎందుకంటే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ నుంచే మనకు పరీక్షల్లో ప్రశ్నలు అనేవి రావడం జరుగుతుంది. మీరు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ని ఎంత ఎక్కువగా చదివి వాటిని ఎంత ఎక్కువగా గుర్తుపెట్టుకుంటే మీకు విజయం సాధించడానికి అంత ఎక్కువ అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ముందు మీ బలాలు బలహీనతలు ఏంటి అనేది అంచనా వేసుకోండి. ఈ సబ్జెక్ట్ లో బలంగా ఉన్నారు, ఏ సబ్జెక్ట్ మోడరేట్ గా ఉన్నారు అంటే మధ్యస్థంగా ఉన్నారు, ఏ సబ్జెక్ట్ లో బాగా వీక్ గా ఉన్నారు అనేది అంచనా వేసుకొని ఉండాలి. దీన్ని బట్టి మీ ప్రిపరేషన్ సాగాలి. మరి చాలా మంది ప్రిపరేషన్ స్టార్టింగ్ ఏ మీ వీక్ సబ్జెక్ట్ తో స్టార్ట్ చేయడం మంచిది. అందులో బేసిక్స్ నుంచి మొదలెట్టి యూట్యూబ్ లో మరి ఆ టాపిక్ కు సంబంధించి బోలెడు వీడియోలు అందుబాటులో ఉంటాయి. ఆ రీసోర్సెస్ ను ఉపయోగించుకుంటూ మీ బలహీనతను న్యూట్రల్ చేసుకోండి. అలాగే మోడరేట్ అంటే మధ్యస్థంగా ఉన్న సబ్జెక్ట్ ని బలంగా మార్చుకోండి. అప్పుడు మాత్రమే పోటీలో నిలబడతారు. చాలా మంది మరి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడే మీరు ఏదైతే మీకు బాగా స్ట్రాంగ్ గా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ చాలా మంది చదువుతారు. అలా కాకుండా మీరు వీక్ సబ్జెక్ట్ నుంచి స్టార్ట్ చేయండి. మరి ఆ వీక్ సబ్జెక్ట్ ను స్ట్రాంగ్ సబ్జెక్ట్ గా మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఇక యూట్యూబ్ లో అయితే చాలా రకాలైనటువంటి మీకు ఉపయోగపడేటటువంటి వీడియోలు కూడా అందుబాటులో ఉన్నాయి. చాలా నిష్ణాతులైనటువంటి వారు కూడా మరి యూట్యూబ్ లో వీడియోలు చేస్తూ ఉన్నారు డిఎస్సి టెట్ కు ఉపయోగపడేటటువంటివి. మరి వాటిలో ఉన్నటువంటి సమాచారాన్ని సేకరించి మీ వీక్ సబ్జెక్ట్ ను స్ట్రాంగ్ సబ్జెక్ట్ గా మార్చుకోండి. మరి సాధారణంగా ఆస్పిరెంట్స్ అంటే ఆశావాహులు చేసే తప్పు, తనకి బాగా వచ్చే సబ్జెక్ట్ ను ఈజీగా ఉండే సబ్జెక్ట్ ను ఎక్కువగా చదవడానికి ఇష్టపడతారు. అక్కడే పొరపాటు జరుగుతుంది. దీనివల్ల మిగతా సబ్జెక్ట్స్ ను సైడ్ చేయడంతో పోటీలో ఉండడం లేదు. ఈ విషయం పట్ల జాగ్రత్త వహించాలి. ఇక డిఎస్సి టెట్ కి కావాల్సిన మరొక అంశం రివిజన్. మీరు వీలైనన్ని ఎక్కువ సార్లు చదవాలి ప్రతి టెక్స్ట్ బుక్ ను. మోర్ ప్రాక్టీస్ ఉండాలి. అప్పుడు మాత్రమే చదివిన అంశాలు ఎక్కువ కాలం గుర్తు ఉంటాయి. కాబట్టి రివిజన్ అనేది కూడా చాలా కీలకం. జస్ట్ మనం టెక్స్ట్ బుక్స్ చదివాం వదిలేసామని కాకోకుండా చదివిన టెక్స్ట్ బుక్ ని మళ్ళీ మళ్ళీ చదువుతూ అందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ను అండర్లైన్ చేసుకుంటూ జస్ట్ ఆ టెక్స్ట్ బుక్ లో పాఠం చూస్తేనే మీకు ఆ పాఠం అంతా కూడా కళ్ళ ముందు మెదిలే విధంగా చదివినట్టయితే మీకు పరీక్షల్లో మరి మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇన్ని గంటలు చదవాలి, అన్ని గంటలు చదవాలి అని అంతే బలవంతంగా కూర్చుని చదవాలి, తప్పదు అవ్వాలి అని పరిగెత్తకుండా ఒక క్లియర్ మైండ్ సెట్ తో ఉండాలి. కనీసం రోజుకు 8 గంటలు పర్ఫెక్ట్ అండ్ ప్రొడక్టివ్ గా చదివేలా చూడండి. ప్రతి 2 గంటలకు ఒక బ్రేక్ తీసుకోండి. చిన్న చిన్న గోల్స్ పెట్టుకోండి. ఆ 2 గంటల్లో ఎంత చదవాలి, ఎంత కంప్లీట్ చేయాలి అనేది నిర్ణయించుకోండి.
మరి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం చదివేది కేవలం హార్డ్గా చదవడం కాకోకుండా మనం స్మార్ట్గా చదవాల్సిన అవసరం ఉంటుంది. ప్రొడక్టివ్గా చదివితేనే మరి మీకు మంచి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక బయట కాంపిటీషన్ చూసి భయపడొద్దు. 100 మంది ఉంటే అందులో రేస్లో ఉండేది కేవలం 5 నుంచి 10 మంది మాత్రమే. మెంటలీ, ఫిజికలీ, ఎమోషనలీ స్ట్రాంగ్గా ఉండండి. ఈ టైంలో మంచి హెల్తీ ఫుడ్, కాస్త మెడిటేషన్, కొంచెం ఫిజికల్ వార్మప్ చేస్తే చాలా మంచిది. A healthy mind in a healthy body అన్నారు, గుర్తుపెట్టుకోండి. ఇదే లాస్ట్ ఛాన్స్ అనుకుని మీ బ్లడ్ అండ్ స్వెట్ పెట్టండి. ఈ అవకాశం, ఇన్ని పోస్టులు మళ్ళీ రావు. వచ్చినా అప్పటికి మీ వయసు, కుటుంబ పరిస్థితి సహకరిస్తుందో లేదో తెలియదు. ఈ అటెంప్ట్ చాలా చాలా స్ట్రాంగ్ ఇవ్వండి. ఉద్యోగం వస్తే ప్రభుత్వ సర్వీసులోకి సంతోషంగా రండి. ఏదైనా కారణాల చేత వెనకబడితే ఈ ఎక్స్పీరియన్స్ ను వేరే వేరే సెక్టార్స్ లోనో మరేదైనా ఉద్యోగ అవకాశంలోనో వినియోగించుకొని విజయం సాధించండి. అల్టిమేట్ గా విజయం అంటే ఈ ఉద్యోగం ఒకటే కాదు, బయట అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుని కుటుంబానికి రక్షణగా ఉండడమే. కాబట్టి మరి ఎంత వీలైతే అంత ప్రయత్నించి ఉద్యోగం సాధించడానికే మనం ప్రయత్నించాలి. కాకపోతే ఇదే మనకు అంతిమ విజయం అయితే కాదు. మరి ఈ డిఎస్సిలో మీరు ఉద్యోగం సాధించారు అంటే ఆల్మోస్ట్ మీ జీవితం అంతా కూడా సెట్ అయిపోయినట్టే. మరి ఇటువంటి నోటిఫికేషన్ మరలా వస్తుందో రాదో అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మరి మీకు సాధ్యమైనంత వరకు మీ ప్రిపరేషన్ అనేది కొనసాగించి ఈ మెగా డిఎస్సిలో ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధించాలి అని మన bhaskars ఏరియా తరఫున కోరుకుంటున్నాను. మరి ఇది ఏపీ టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి ఎంతో ఉపయోగకరమైనటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ని మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.